జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశముఅసాధ్యమనిపించే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి ఏయో పేర్లు చెప్తున్నారు, ఎగ్జామ్స్ పేర్లు, వాటి విషయంలో ప్రార్థించండి. అలాగే చాలామంది తాగుడికి బానిస అయిపోయి వాళ్ళు చాలా బలహీనులు, అనేక రోగాలతో బాధపడుతూ ఉంటున్నారు. ఆ తాగుడు బానిసల నుంచి దేవుడు వారిని విడిపించాలని, వారు కలుగున్న రోగంలో స్వస్థ పొందుకొని ప్రభు క్రీస్తు సాక్షిగా జీవించాలని ప్రతి ఒక్కరు తాగుబోతు వారి కొరకు ప్రార్థించండి. యవ్వన బిడ్డల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తానండి. ఇంకా మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా చెప్పాలనుకుంటే నేను నెంబర్ ఒకటి పెడుతున్నాను వాగ్దానం మీద, దాన్ని పెట్టి మీరు నాకు కనెక్ట్ అవ్వి చెప్పచ్చండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే నీ ముందు దహించే అగ్ని వలె దాటిపోతున్నారని నేడు నీవు తెలుసుకోము. వారిని నశింపచేసి నీ ఎదుట వారిని కూలదోయును. నువ్వు వెంటనే యెహోవా చెప్పినట్టు వారిని వెళ్ళగొట్టి నశింపచేద్దువు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇశ్రాయేలైన ప్రజలు యోర్దాను నది దగ్గర నిలబడి వెళ్ళాలా వద్దా అని వీళ్ళు ఆలోచించి చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు నలభై సంవత్సరాలు అక్కడే ఉండి వారు అక్కడే నశించిపోయారు. వీరు ఇప్పుడు కనాను దేశంలోకి వెళ్ళడానికి సందేశిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడ బలమైన వారు ఉన్నారని, బలవంతులు ఉన్నారని, చాలా హైట్ కలిగి ఉన్నారని అవి విని ఉన్నారు వీళ్ళు. అది ఒక క్లిష్టమైన కాలమండి. ఏం చేయాలో వారు చర్చించుకుంటున్నారు.
వారు భయపడుతున్నారు. నా మా తల్లిదండ్రులు మా పితరులు కూడా అందుకే కదా ఇది దాటి వెళ్ళలేకపోయారు, ఇక్కడే నశించిపోయారు కదా, మేము ఎలాగ వెళ్ళలేం అని ఒకరు ఒకరు సందేశించుకుంటూ ఉన్నారు. అప్పుడు దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారండి, వీళ్ళతో ఆయన మాట్లాడుతున్నారంటే ఇప్పుడు మనం చదువుకున్నాం కదండి, ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయం మూడు మూడో వచనంలో ఏమైనా మాట్లాడారు? నీ దేవుడైన యెహోవా దహించే అగ్ని వలె వారిని దహించును, నశింపచేద్దురని వారితో మాట చెప్పారండి. ఈ మాట వారి మనోభావాలన్నీ కూడా మారిపోయినాయి, వారి ఆలోచనలన్నీ కూడా మారిపోయినాయి. వాళ్ళ అప్పుడు అవన్నీ కూడా విడిచిపెట్టారండి. దేవుడు చెప్పినట్టు చే చేస్తే వారు పారిపోతారని కూడా చెప్పారు కదండి. హల్లెలూయా. ఇది కష్టం కాదండి. దేవుడు మన పక్షాన ఉన్నాడంటే మనకి మన ప్రతీది కూడా సులువే. దేవుడు లేకపోతే మనం చాలా భయపడాలి. ఆయన మన పక్షాన ఉండగా మనకి ఆయన చెప్తారు, నేను నీ పక్షాన ఉండగా నీకు విరోధి ఎవరు? ఆయన మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరండి? ఆయన ముందు మన పక్షాన ఉన్నారా లేదా? ఆయన మన పక్షాన్ని నిలవడానికి మనం ఎలాగుంటున్నాం? ఇజ్రాయెల్ ప్రజ ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన కూడా దేవుడు ఉన్నారు, కానీ వాళ్ళు విధేయత చూపించలేదు. దేవుడి మాటకి వారు లోబడకే నశించిపోయారండి. మరి ఈ దినము దేవుడు నీతో సూటుగా మాట్లాడుతున్నాడు. దేవుడి మాటకు నువ్వు లోబడుతున్నావా? లోబడితే నీకు అసాధ్యం లేనిది నీ ద్వారా సాధ్యం చేయిస్తాడైన. హల్లెలూయా. నువ్వు దేవుడి మాటకు లోబడాలి. ఇజ్రాయెల్ ప్రజలు దేవుడి మాటకు లోబడలేదు, తన బిడ్డలు లోబడ్డారు. ఈ వాగ్దానం దేవుడు ఇవ్వగానే వారు ధైర్యం తెచ్చుకున్నారండి. ధైర్యం తెచ్చుకొని దేవుడి వైపు చూశారండి వాళ్ళు. ఏంటి మనము దేవుడు ఈరోజు చెప్తున్న మాట మనం ఎలాగుంటున్నాం? దేవుడు మన పక్షాన ఉండాలంటే, మన ముందు ఆయన దహించే అగ్ని వల్ల నడచాలంటే, ఆయన మన విరోధిని తరుము కొట్టాలంటే మనం ఎలాగుంటున్నాం? ఆయన మాటకు లోబడుతున్నామా? ఆయన మాటకి విధేయత చూపిస్తామా? ఆయన ఇచ్చే వాగ్దానాన్ని బట్టి విశ్వాసం కలిగి ఉంటున్నామా లేదా పరీక్షించుకోవాలండి. వారు ధైర్యం చేశారండి. దేవుడు చూసుకుంటానని చెప్పారు కదా, యెహోవా వీరే అనుకొని ధైర్యంగా లోనికెళ్ళి అనాకాలులు అంటే అక్కడున్న పెద్ద పెద్ద వారిని అందరినీ కూడా సాధ్యం కాదనుకుని తల్లిదండ్రులు ఆడు ఆ అరణ్యంలోనూ రాలిపోయారు. కానీ ఈ బిడ్డలు ధైర్యం చేసి దేవుడు మా పక్షాన ఉన్నాడు, ఆయనే చూసుకుంటని వెళ్ళి మరి అక్కడున్న యుద్ధమును చేసి వారందరినీ కూడా ఓడించడం జరిగిందండి. హల్లెలూయా. దేవుడు ఈ దినం నీతో సూటిగా చెప్తున్నాడు, నీకు ముంచేలాంటి సమ సమస్య ఏదైనా సరే నువ్వు ఎదుర్కొంటూ ఉండొచ్చు. ఎర్ర సముద్రం లాంటి సమస్య ఎదుర్కోవచ్చు, గొలియర్ లాంటి సమస్య నువ్వు ఎదుర్కోవచ్చు.
ఎలాంటి సమస్య నువ్వు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా దేవుడు నీ పక్షాన ఉన్నాడని నువ్వు గుర్తించు. హల్లెలూయా. దేవుడు నీ పక్షాన ఉన్నాడని నువ్వు అనుకోవాలంటే దేవుడి పక్షాన నీవు ఉన్నావా లేదా? అది దేవుడికి నీకు మధ్యన ఏ అడ్డుగోడలు ఉండవు. ఇజ్రాయేల్ ప్రజలకి దేవుడికి అడ్డుగోడలు ఏమి నిలిచిపోయినండి? సొనుగుళ్ళు, కక్షలు, ఆవేశాలు, అబద్ధాలు, చెడుది నమ్మడం, సత్యాన్ని విసర్జించడం, ఇలాంటివన్నీ చేశారు వాళ్ళు. మీరు చూసుకుంటే ఇంకానే. కానీ పిల్లలు అలా చేయలేదు, విశ్వసించారు, ధైర్యం కలిగి ఉన్నారు. మనం ఎలా ఉండాలండి? అరణ్యంలో రాలిపోయిన ఇజ్రాయేల్ ప్రజల్లాగా ఉందామా? వారి పిల్లల్లాగా ధైర్యం చేసి ముందుకు సాగిపోదామా? దేవుడు మన ముందే ఉంచాడు ఈ వాగ్దానం. మనం పొందుకుందామా? అవి విశ్వాసం కలిగి ఉందామా? విశ్వాసం కలిగి ధైర్యం కలిగి మనం ఎదుర్కొంటున్న సమస్యను దాటుకుని వెళ్దామా? ఆలోచించండి. దేవుడు తోడై ఉంటాడంట. మరి మనం దేవుడితో కలిసి ఉన్నామా లేదో పరి పరీక్షించుకొని దేవుడికి మనకున్న ప్రతీది కూడా అడ్డుగోడలు తొలగించుకొని మనం ముందున్న, మరి అది గొలియత్ లాంటి సమస్య అయినప్పటికీ, ఎర్ర సముద్రం లాంటి సమస్య అయినప్పటికీ కూడా, అమాయకులు అంటే ఇంత పెద్ద పెద్ద హైట్ కలిగి ఉన్నవారు వీళ్ళంతా, ఇలాంటి వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా మరి వారిని ఓడించి మనం ముందుకు సాగిపోతామండి. హల్లెలూయా. మర్చిపోకు, ఇది ఇజ్రాయెల్ ప్రజలకు కదండి ఇచ్చారు వాగ్దానం దేవుడని. దేవుడు అప్పుడు ఇప్పుడు ఇప్పుడు కూడా యథార్థంగా ఉన్నవాడు అనువాడు కూడా ఆయన. హల్లెలూయా. ఆయన వారికి ఇచ్చిన వాగ్దానం ఇదేనో నీకు ఇస్తున్నారు. వారు ముందు నడిచి వెళ్ళినట్టుగా నీ ముందు కూడా నడిచి వెళ్తాడు ఆయన. వారి ముందు శత్రువు లేకుండా తొలగించిన దేవుడు ఈ దినం నీ ముందు కూడా ఏ శత్రువు నిలబడకుండా దేవుడు తొలగిస్తాడు. హల్లెలూయా. నువ్వు ఈ దినము దేవుడు చేసే కార్యాలు చూడబోతున్నావు. ఈ దినం నీ జీవితంలో చూడబోతున్నావు. నువ్వు అనేక దినాల నుంచి ఎదురు చూస్తున్నది కూడా ఈ దినం నువ్వు పొందుకోవచ్చు. నువ్వు విశ్వసిస్తే, నువ్వు దేవుడి పక్షాన్ని నిలిచుంటే, దేవుడి నీ పక్షాన్ని నిలిచుంటే దేవుడి నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. అది రోగమే, పెద్ద సమస్య, మరణకరమైన స్థితే, కానీ దాని నుంచి నేను జయించే స్థితిని దయచేస్తాడు, పునరుద్ధరిస్తాడు, విజయం ఇస్తాడు. శత్రువుని అంతం చేసే విజయం నీకు ధైర్యమును దేవుడు అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు ఒక శక్తి, ఆయన హస్తము నీకు తోడై ఉంటారు. నీ వెదట ఎవరైతే శత్రువులు ఉన్నారో అకస్మాత్తుగా మాయమైపోతారు. అనేక సమస్యలు ప్రతీది కూడా అకస్మాత్తుగా తొలగిపోతాయి నీ దగ్గర నుంచి. దేవుడు నీ వెదట ముయ్యబడున్న ప్రతి దూరమును కూడా నువ్వు ఊహించిన రీతిగా సడన్గా తెరవబోతున్నావు. నీ వెడల మంచి ఆత్మీయ జీవితం నువ్వు కలిగి ఉంటే కనుక, నువ్వు ఆత్మీయంగా దేవుడిలో ఎదుగుతూ ఉంటే కనుక దేవుడు నిన్ను ఉన్నత స్థానం తీసుకెళ్తున్నాడు. అంతేకాదు, నీలో ఒక పెరుగుదల, ఒకటి గౌరవం అన్నిటినీ కూడా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. ఇంత మంచి వాగ్దానం దేవుడు ఇస్తుంటే మనం పొందుకోవడానికి, అది మనలో జరగకపోవడానికి కారణాలు ఏంటో ఈ దినం పరిశీలించుకుందాం, మోకరిందాం, ప్రార్థన చేద్దాం, దేవుడిలో స్థిరపడదాం. ఆయన హస్తం మనకు తోడై ఉంటుందండి. ఆయన బలిష్ట రెక్కల కిందకి చేరిపోద్దాం మనం. ఆయన మనల్ని మధ్య నుండి నడిపిస్తాడు, ఆయన మన ముందుండి నడిపిస్తాడు. ఆనాడు ప్రజలకు అది ఈనాడు కూడా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడండి. కానీ మనమే చేయి దాటిపోతున్నాం. ఆయన చేయి దాటిపోకూడదు. మనం ఆయన చేతిలో మనం ఉండాలి. ఉన్నామో లేదో పరీక్షించుకొని మన జీవితాలు సరిచేసుకొని ఆయన కొరకు సిద్ధపడదాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.